Happy birthday, Nikhil. Happy birthday.
ఏం కాకుండా ఏం కాకుండా ఏం.
గురజాల పట్టణంలోని ఆనిగ్రేస్ వృద్ధాశ్రమం నందు గురజాల మండలం చర్లగుడిపాడు గ్రామానికి చెందిన యువ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని మన కావూరి రామారావు గారి సహకారంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజు చేసిన రోజు దగ్గర నుంచి కూడా ప్రతి నెల ఆశ్రమానికి నిత్యావసర సరుకులు, వంట నూనె ప్రతి నెల ఏదో స్పెషల్ డేట్స్లో ఇస్తున్నారు. ఈ నెల వచ్చేసరికి ప్రత్యేకమైన రోజు మన గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి తనయులు, యువ నాయకులు యరపతి నూనె, కూరగాయలు, పండ్లు, బియ్యం మొదలైన పంపిణీ చేయడం జరిగింది అని కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపు.
మన ప్రియతమ నాయకుడు యరపతినేని శ్రీనివాస గారి ముద్దుల తనయుడు నిఖిల్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేయడం జరుగుతుంది. ప్రతి పుట్టినరోజు ఈ విధముగా ప్రతి చోట యరపతినేని గారితో సమానంగా చేసుకోగలుగుతున్నామంటే నిఖిల్ బాబు గారి రాజకీయ వర్క్ ఎలా చేస్తున్నాడనేది ఇప్పుడు ప్రతి సామాన్యుల్లోకి, ప్రతి కార్యకర్తలోకి వెళ్ళింది. అందువల్ల ఇలా జరుగుతుంది. కానీ ఇలా ప్రతి కార్యక్రమాలు మనం జరుపుకోవాలంటే మన పార్టీ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలకి, ఎన్నో వృద్ధులకి ఉపయోగపడే సరుకుల సహాయాలు ఇచ్చేవారి వలన కూడా మనం ఇవాళ ఇలాంటి కార్యక్రమంలో రెండు కలిపి చేయడానికి ఇలాంటి కార్యకర్తలు కూడా మనకు ఉన్నారని మనం గమనించుకోవాల్సిన విషయం. ఈ పదహారు నెలల నుంచి కావూరి రామారావు గారు ప్రతి నెల ఒక్క నెల కూడా మిస్ కాకుండా ప్రతి నెల ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఎంతో కాలమైనా చేయగలననే చేయగలరని వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాం.